సాంబ్రాణి వేసింటే బిడ్డకి దిష్టి తీస్తుంది. ఎట్లా? ఓయమ్మా.
ఇట్లా ఇట్లా పట్టుకునేదినా ఇట్లా.
మొగానికి అనాలి ఇట్లా ఇట్లా పట్టుకొని. చాలు ఇంకా, చాలు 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 చాలు. వీడు సూపర్ ఉంటాడు కదే, సేమ్ నీలాగానే ఉన్నాడు punarnavi. టైము మా పిల్లలకి ఫస్ట్ టైం భోగి పళ్ళు పోస్తాను. ఇంతవరకు ఎప్పుడు చేసినలా, punarnaviకి ఎప్పుడు చేసినలా నేను. 3 ఇయర్స్ అయింది మా పాప పుట్టి చేసినలా. ఈ పాపకి ఫస్ట్ టైం అన్నమాట చేస్తాను. ఫస్ట్ ఎట్లుంటుందో చూడాల. ఇద్దరిని ఒకటే దాంట్లో కూర్చోబెట్టి ఆల్రెడీ అన్నీ రెడీ చేసినాము. ఇద్దరు పిల్లల్ని అయితే దీంట్లో కూర్చోబెట్టినా, ఎందుకంటే ఆ పాప చిన్న పాప, 3 మంత్స్ కూడా పడలేదు కాబట్టి కింద కూర్చోబెడితే కష్టమవుతుంది అని చెప్పి బౌన్సర్లు కూర్చోబెట్టిన. పల్లవి పోస్తుంది భోగి పళ్ళు. పల్లవి కూడా రెడీ అయ్యి వచ్చింది.
మళ్ళీ ఏం కాదు.
పసుపు ఒక రవ్వ పెట్టు, పసుపు పెట్టు.
తల్లి ఇట్లే వేసేది.
అన్నీ కలుపుకొని
రెండు చేతులతో ఇది చేసుకో.
ఇట్లా ఇట్లా వచ్చేదా ఊరికే తల మీద
నిండ పోయి
ఆ తల మీదనే
వేసేదా?
అట్లా
మొయ్యలేదు బిడ్డ.
అట్లే.
ఆ పాపకి కొన్ని punarnaviకి. పోయమ్మా.
అది అంటించుకో, కర్పూరం కర్పూరం
చూస్తే రెడీ అయ్యల్లా, ఇట్లాంటివన్నీ చేసుకోవాలా. ఓకే, ఊరికే దెబ్బలు తినేది కాదు.
ఆడబెట్టే మళ్ళీ.
ఓకేనా?
ఓకే,
ఎత్తుకొని ఎత్తుకొని అయిపోయేదా? అందుకే కదా చేసింది ఇదంతా, పాపను ఎత్తుకొని పోవాలనే.
ఉండి ఉండి ఉండు కొంచెం కర్పూరం.
అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ వీడియో ఇంతటితో ఎండ్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thanks for watching. బాబాయ్ చెప్పు బాబాయ్.
నేను కూడా చెప్తా బాయ్.